రాష్ట్రీయ సేవక్ సంఘ్ శత జయంతి ఉత్సవాలు karimnagarలో ఘనంగా నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలలో భాగంగా రూట్ మార్చ్ కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. స్వయం సేవకులు కుటుంబ ప్రబోధన్, స్వదేశీ, సామాజిక పరివర్తన, పర్యావరణం, పౌర విధుల పట్ల ఆలోచించేలా కార్యక్రమాలపైన దిశానిర్దేశం చేశారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. శాతవాహన నుండి ప్రారంభమైన కవాతు రామ్నగర్లోని శ్రీ చైతన్య కాలేజీలో ముగిసింది. అనంతరం ముగింపు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా విద్యాభారతి దక్షిణ మధ్య క్షేత్ర కార్యదర్శి ఆయాచితుల లక్ష్మణరావు హాజరయ్యారు. సంఘ ప్రారంభం నుండి హిందూ సమాజానికి అవసరమైన ప్రతి విషయంలో పనిచేస్తూ వస్తుందని లక్ష్మణరావు అన్నారు. హిందూ సమాజంలో మనమందరం ఒకే జాతి వారమనే భావన నిర్మాణం కావాలని చెప్పారు. ఈ కార్యక్రమానికి లక్ష్మణరావు, సిద్ధార్థ స్కూల్స్ అధినేత దాసరి శ్రీపాల్ రెడ్డి, ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు బుర్ర దక్షిణామూర్తి, హనుమాన్ల శ్రీనివాసరెడ్డి, చామా మహేశ్వర్ పాల్గొన్నారు.
కార్య విస్తార్ కోసం పనిచేస్తుంది అని. రెండవది ఉంది కార్య వికాస్. కార్యకర్తలలో వికాసము జరిగితే అది కార్య వికాస్. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యకర్తలు సంఘ సాహిత్యాన్ని, సంఘ రిలే మనము కులమడగము. పశువును ముట్టుకుంటాడు, ఎద్దును ముట్టుకుంటాడు, బర్రెను ముట్టుకుంటాడు, దగ్గులేస్తే గాడిదను ముట్టుకుంటాడు, పాలు తాగుతాడు, ఇన్నోవా కార్ల పోతాడు, కుక్క పిల్లని ఎత్తుకుంటాడు, మనిషిని ముట్టుకోడు. ఆ ఒకనాడు వాళ్ళు చచ్చిపోయిన పశువుల కలేవరాలతో పనిచేశారు కాబట్టి వాళ్లే చెప్పేవాళ్ళు, మేము ఇంట్లోకి రాము, ఇలా పశువును ముట్టుకున్నాము, ఇలా దూరం బయట ఉంటాము, వాళ్ళే చెప్పేవాళ్ళు. కానీ రాను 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 ఏమైంది? ఇవాళ వాళ్ళు కూడా మనలాగే శుభ్రంగా స్నానం చేస్తున్నారు, వాళ్ళు కూడా వస్త్రాలు మంచిగా ఉతికిన బట్టలు వేసుకుంటున్నారు. కాబట్టి సంఘం చెప్తుంది, వాళ్ళెవరూ కూడా అంటరాని వాళ్ళు కాదు. తృతీయ సరసంఘచాలక దేవరస్జీ చెప్పారు, అంటరానితనం నేరం కాకపోతే ఈ ప్రపంచంలో ఇంకేది నేరం కాదు. అన్నింటికంటే నేరమేది అంటే అంటరానితనమే. అంటరానితనం మీ ఇళ్లల్లో పనిచేసేటటువంటి డ్రైవర్లను కానీ, పనిచేసే లేబర్లను కానీ, బోళ్లు తోమేవాళ్ళు, బట్టలు ఉతికేవారు, ఇల్లు తుడిచేవాళ్ళు, ఇల్లు ఊడ్చేవాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక పండగ రోజు వాళ్లను పిలిచి మనతో పాటు కూర్చొని వాళ్లకు భోజనం పెట్టగలమా మనము? మిగిలింది సాయంత్రం ఇచ్చుడు కాదు, మనతో పాటు వాళ్ళను కూర్చోబెట్టుకొని మనం భోజనం చేయగలమా? మనము వాళ్ళింటికి వెళ్ళి భోజనం చేయగలమా? మా వాళ్ళు ఒప్పుకోరండి. మీ వాళ్ళే ఒప్పుకోకపోతే ఇంకా నీ మాట ఎవడు వినాలి దేశంలో? అక్కడ కన్విన్స్ చేయాల్సిన చోట మనం కన్విన్స్ చేయాలి.